జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండల కేంద్రంలోని గ్రామ పంచాయతీ ఆవరణలో కళ్యాణ లక్ష్మి ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కులను చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం చేతుల మీదుగా లబ్ధిదారులకు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సత్యం మాట్లాడుతూ పేదల సంక్షేమమే ప్రభుత్వ ధ్యేయంగా పరిపాలన సాగిస్తూ దాదాపు 74 లక్షల రూపాయల కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులతో పాటు ముఖ్యమంత్రి సహాయనిధి కింద 180 మంది లబ్ధిదారులకు 43,67,500 రూపాయల చెక్కులను అందించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ అధ్యక్షుడు చిలివేరి నారాయణ గౌడ్, వ్యవసాయ market committee vice chairman Gaddam Jeevan Reddy, PACS chairman Meneni Rajanarasingarao, PCC సభ్యులు గోగురి మైపాల్ రెడ్డి, మాజీ ఎంపీపీ స్వర్ణలత, మాజీ సర్పంచ్ పిడుగు ప్రభాకర్ రెడ్డి, గోల్కొండ రాజు, గాజుల అజయ్, స్థానిక తహసీల్దార్ రమేష్, ఎంపీడీఓ స్వరూప సిబ్బంది తదితరులు నాయకులు పాల్గొన్నారు.
లెంకల స్వరూప, లెంకల స్వరూప. చిరవేణి లక్ష్మి వచ్చిందా? చిరవేణి లక్ష్మి, దండు రాజేశ్వరి, నెమ్లకొండ, నల్లగొండ దండు రాజేశ్వరి.
దీనికి ముందు మనం వేసిన లాస్ట్ చేసినట్టున్నారు మరి.
ఆగమ్మ, ఆగమ్మ. గుజ్జేటి వినోద, లైన్ ఉండండి ఉండండి. మందస్కుల వినోద, గడ్డమీది లలిత, కాసాని మనెవ, లలిత రెడీగా ఉండాలి. లలిత కాసనవేని మనెవ రెడీగా ఉండమ్మా. పద్మ తర్వాత మామిడి పూజ, పిట్టల శ్యామల రెడీగా ఉండాలి. బైరి లక్ష్మి రెడీగా ఉండాలమ్మా. గడ్డ మీద లక్ష్మి.
కాకుండా ముఖ్యమంత్రి సహాయ నిధి కింద వచ్చినటువంటి చెక్కులు దాదాపు 180 మందికి 43,67,500 రూపాయలు ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కుల పంపిణీ కూడా జరుగుతుంది. నేను గతంలో మీకు చెప్పిన, మన ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాలు, అది ఎలాంటి సంక్షేమ పథకమైనా మేము ఏ పార్టీలో ఉన్నది చూడం, ఎవరికి ఓటేసింది చూడం, నికార్సైన లబ్ధిదారులందరికీ కూడా ప్రతి సంక్షేమ పథకం అందిస్తామని చెప్పి గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం, గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు మీరు మా పార్టీలోకి వస్తే మీకు ప్రభుత్వ పథకం అంతది, మా పార్టీలోకి రాకపోతే అందదు అని చెప్పి నిస్సిగ్గుగా చెప్పిండ్రు. నేను ఒకటే చెప్తున్నా, ఆ రోజు ఎన్నికల సమయంలో చెప్పినా, ఎన్నికలప్పుడే రాజకీయాల గురించి మాట్లాడతాం, ఎన్నికల తర్వాత రాజకీయాల గురించి మాట్లాడే ప్రసక్తి లేదని చెప్పిన. ఒకసారి మీ అందరి దయతోటి మీ సోదరుడిగా, మీ బిడ్డగా నన్ను ఆశీర్వదించి నన్ను గెలిపించిండ్రు.
నేను నా కంఠంలో చివరి శ్వాస ఉన్నంత వరకు ఈ చొప్పదండి నియోజకవర్గ ప్రజలకు సేవ చేస్తానని చెప్పి ఏ పార్టీని కాకుండా నాకు ఓటేసిరా నాకు ఓటేయలేదని కూడా చూడకుండా ప్రతి ఒక్కరిని కూడా సొంత కుటుంబంలాగా చూసుకొని ఇలా అర్ధరాత్రి అయినా అపరాత్రి అయినా మీకు ఏ సమస్య ఉన్నా ఇక్కడ ఉన్నది ఎమ్మెల్యే మీ ఇంట్లో ఒక సోదరుడిగా, మీ ఇంట్లో ఒక బిడ్డగా నన్ను ఆదరించవలసిందిగా కోరుతూ, మీకు ఎప్పుడు ఏది ఉన్నా కూడా మీ ఇంట్లో ఒక పెద్ద కొడుకులాగా మీ అందరినీ చూసుకునే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి మీ అందరికీ మరొకసారి చెప్తూ.